శ్రీ గురుభ్యో నమః. దిగంబర దిగంబర దత్తా దిగంబర శ్రీపాద శ్రీవల్లభ దిగంబర శ్రీ నరసింహ సరస్వతి దిగంబర. శ్రీ దత్త మహారాజ్ కీ జయ. శ్రీపాదరాజం శరణం ప్రపద్యే. శ్రీపాద వల్లభుడి యొక్క అనుగ్రహంతోనే స్వామివారి దగ్గరికి నువ్వు వస్తావు. శ్రీపాద వల్లభుడి యొక్క అనుగ్రహం ఉంది కాబట్టి ఈ ఔదంబర వృక్షం దగ్గర మనం ఉన్నాం. శ్రీపాద వల్లభుడి యొక్క పిలుపు అందుకున్నాం కాబట్టి సిద్ధమంగళ సూత్ర పారాయణం చేస్తున్నాం. శ్రీపాద వల్లభుడి యొక్క పిలుపు ఉంది కాబట్టి శ్రీపాద వల్లభుడి యొక్క పారాయణం చేయగలుగుతున్నాం. నీవు పిఠాపురం వెళ్ళినా, కురుపురం వెళ్ళినా, గనగాపురం వెళ్ళినా అంతా కూడా దత్తాత్రేయుడి యొక్క అనుగ్రహం ఉన్నట్టు నీకు. నీవు దత్తాత్రేయుడి యొక్క అనుగ్రహం ఉంది కాబట్టి నీవు దత్తాత్రేయుని తలుచుకుంటూ ఉంటున్నావు. నువ్వు దత్తక్షేత్రాలకు తిరుగుతున్నావు. దత్తక్షేత్రాలకి నువ్వు వెళ్ళకపోయినప్పటికీ కూడా నువ్వు దత్తాత్రేయుడిని పదే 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 తలుస్తావంటే నీ యొక్క పూర్వకాలంలో చేసుకున్న పుణ్యఫలం వల్ల ఇప్పుడు నువ్వు దత్తుడికి దగ్గర అయ్యావు. దగ్గర అవడం కాదు, దత్తుడికి బిడ్డవయ్యావు. మరి నువ్వు దత్తాత్రేయుడికి నువ్వు బిడ్డవైనప్పుడు నిన్ను రక్షించవలసిన బాధ్యత అయింది కదా. ఆయన నీ జీవితంలో ఒక మలినాలన్నీ తీసే ఒక కార్యక్రమము మొదలైంది. అందుకే నువ్వు ఆయన్ని తలుచుకోగానే విపరీతమైన ఒత్తిడికి గురవుతున్నావు అంటే అర్థము నీ కర్మఫలాలను తొలగిస్తున్నాడని అర్థము. నీ కర్మఫలాలను తొలగిస్తున్నప్పుడు ముందుగా ఈ యొక్క ఒత్తిడి ఉండక తప్పదు తల్లి, కొద్దిగా భరించు. ఆ తర్వాత నీ ఇంట ఆ చిరునవ్వులతో చూడండి, చిరు ముగ్ధమహారంగా ఉన్న ఆ లేతంటి ఆ యొక్క పాదాలు ఉంటాయి చూడండి, చాలా లేతగా చిన్న పిల్లవాడి పాదాలు. ఆ విధంగా నీ ఇంటిలో అడుగు పెట్టడానికి నీ ఇంటికి వస్తున్నాడు శ్రీపాద శ్రీవల్లభుడు. ఈ రోజే ఈ క్షణాన్నే నీ ఇంటి దగ్గర ఉంటున్నాడు ఆ శ్రీపాద వల్లభుడు. ఎప్పుడైతే శ్రీ మదనంత శ్రీ విభూషిత అప్పలక్ష్మి నరసింహరాజా అంటూ మొదలుపెట్టావో సిద్ధమంగళ సూత్రం, వెంటనే నీ ఇంటి దగ్గరికి నీ ఇంటి ముందు నిలబడి ఉన్నాడు. కాబట్టి నువ్వు దేనికి చింతవలసిన అవసరం లేదు నా అమ్మ. నీ యొక్క ప్రయత్నాలు నువ్వు చేస్తూ ఉండు, స్వామివారిని దాన్ని ఫలించేలా చేస్తారు. నీవు ప్రయత్నం చేయకుండా కూర్చుంటే స్వామివారు ఏమాత్రము కూడా ఏమీ చేయరు ఆయన. ఎందుకంటే బద్దకస్తులు అంటే స్వామికి ఇష్టం ఉండదు. కాబట్టి నీ యొక్క కార్యాచరణకి ముందుకు వెళ్తూ ఉండు. స్వామివారు పూర్తిగా కూడా నువ్వు ఏ మాత్రము చింతించద్దు. స్వామి అనుగ్రహం లేదు, స్వామి నాకు కనపడట్లేదు, స్వామి నాకు ఒక స్వప్న దర్శనం ఇవ్వట్లేదు, స్వామి నాకు రియల్గా కూడా కనపడట్లేదు, అసలు ఏ రకంగానూ కనపడట్లేదు మాత్రం అనుకోవద్దు తల్లి. నీ చుట్టూ రకాల ఆల్రెడీ నీవు కంటికి కనపడకపోయినప్పటికీ నీ చుట్టూ కూడా అనేకమైన అనేక రూపాల్లో నేను కాసుకుని కూర్చున్నాడు శ్రీపాద శ్రీవల్లభుడు. అందులో ఎటువంటి సందేశం అవసరం లేదు.
నువ్వు సందేశిస్తున్నావు అంటే స్వామివారికి దూరం అవుతున్నట్టు. కాబట్టి నువ్వు ఏమాత్రము కూడా ఆలోచించకు. శ్రీపాద వల్లభుడికి చాలా దగ్గరగా ఉన్నావని అర్థం. కాబట్టి తల్లులారా, మీరు ఎవరు కూడా ఎటువంటి కూడా అనుమానం అక్కర్లేదు. నీవు ఎప్పుడైతే ఔదంబర వృక్షం దగ్గరికి వచ్చావో, ఎప్పుడైతే సిద్ధమంగళ సూత్ర పఠన చేస్తున్నావో, ఎప్పుడైతే ఈ యొక్క పిఠాపురంలో అడుగుపెట్టావో, ఎప్పుడైతే శ్రీపాద వల్లభుడి చిత్తపటము చిన్న ఫోటో చూసావో, స్వామివారి యొక్క అనుగ్రహం లేకుండా నీకు కంటికి కనపడదు. నీవు ఏ జన్మలోనూ స్వామివారు అనుగ్రహంతో కలిగిన వాడి దానివి కాబట్టి, వాడివి కాబట్టి ఈరోజు నీకు స్వామివారి దర్శనమైంది. కాబట్టి త్వరలోనే నీ సమస్యలకి పరిష్కారం లభిస్తుందని నేను చెప్తున్నాను, ఘంటాపథంగా చెప్తున్నాను. కాబట్టి అందరూ కూడా ధైర్యంగా ఉండండి. తర్వాత మన అందరికీ తెలుసు, మరోసారి చెప్తాను, మనకి పాలకొల్లుకి, పశ్చిమ గోదావరి జిల్లా పాలకొల్లుకి 14 కిలోమీటర్ల దూరంలో మన ఇక్కడ బాలశ్రీపాద శ్రీవల్లభ సంస్థానం ఉంది. మనము ఈస్ట్ గోదావరిలో పిఠాపురం నుంచి చూసుకున్నట్లయితే పిఠాపురము, కాకినాడ, రావులపాలెము, సిద్ధాంతం నుంచి లోపలికి వచ్చినట్లయితే వల్లూరు అనే గ్రామం ఉంటుంది. కాబట్టి అందరూ కూడా ఈ మన గురుభవనికి కూడా చాలామంది రావడం జరిగింది. చాలా సంతోషదాయకము. ఈసారి శ్రీపాద వల్లభుడి యొక్క పుట్టినరోజు కింద ఏడాది కన్నా ఈసారి ఎక్కువగా చేయాలనే ఉద్దేశం స్వామి సంకల్పంతో చేయటం జరుగుతున్నది. 27వ తారీఖున వినాయక చవితి నాడు స్వామివారి యొక్క పుట్టినరోజు కూడా ఆ రోజే కాబట్టి, వినాయక చవితి నాడు 27వ తారీఖున స్వామివారి పుట్టినరోజు కూడా ఆ రోజే కాబట్టి మనం 27వ తారీఖు నుంచి హోమాలు మొదలు పెడుతున్నాం. అవి యొక్క హోమాలు 8 రోజుల పాటు కొనసాగుతుంది. 8 రోజులు చేయాలని సంకల్పించాం. వాతావరణం అవన్నీ ఎలా ఉన్నప్పటికీ కూడా స్వామి అనుగ్రహం మనకి గురుపౌర్ణమికి అలాగే కంగారు పడటం, జనాలు వస్తారా రారా, దూరం నుంచి వచ్చిన వాళ్ళకి ఎటువంటి సౌకర్యాలు ఇవ్వగలగాలి, మనం ఇవ్వగలమా లేదా అని ఆలోచించాం. చక్కగా కూడా స్వామివారు అన్ని రకాలుగా దూరంగా వచ్చిన వాళ్ళకి వసతి గృహాలు కానీ, లేకపోతే ఈ వాతావరణం కానీ అన్నీ కూడా అనుకూలించి అనుకున్న దాని మీద ఎప్పుడు ప్రతి ఏడాది కన్నా డబులు జనం రావటము, చక్కగా కార్యక్రమాన్ని కొనసాగించడం అయింది. ఈసారి కిందటిసారి గురుపౌర్ణమి ఒకరోజు చేస్తే ఈసారి 3 రోజులు చేయడం జరిగింది. చాలా సంతోషదాయకమైంది. ఈసారి ఆ యొక్క సంకల్పంతోనే మా శ్రీపాద శ్రీవల్లభుడి యొక్క హోమాన్ని మన అష్టగణపతులు అంటారు కదా, ఈ అష్టగణపతుల హోమాలు చేయాలని నిర్ణయం తీసుకోవడం జరిగింది. అలాగే ప్రతిరోజు కూడా 8 రోజులు కూడా సిద్ధమంగళ సూత్ర పారాయణం చేయడం సాయంత్రం, అలాగే భజన కార్యక్రమం కూడా పెట్టాలని నిర్ణయించుకున్నాం. కిందటి వీడియోలో మీ అందరు చాలామంది చూశారు. కొంతమంది చక్కగా అందరూ కూడా సహకరిస్తానని చెప్పారు. దూరం నుంచి వచ్చిన వాళ్ళకి ఎక్కడో హైదరాబాద్ నుంచి మొన్న ఇద్దరు దంపతులు రావడం జరిగింది.
వాళ్ళు పాపం ఇక్కడ శ్రీపాద వల్లభుడు పారాయణం ఒక 3 రోజులు ఇక్కడ పారాయణం చేసుకుని పూజ చేసుకుని వెళ్ళారు. చాలా పెద్ద వయసు వారు. వాళ్ళకి మనం ఏదో మనకున్న సౌకర్యంతో సహకరించాం. అలాగే ఎప్పుడు కూడా ఇక్కడికి వచ్చిన వాళ్ళకి ఎటువంటి ఇబ్బంది లేకుండా ఉండటం కోసం వచ్చి దూరం నుంచి వచ్చిన వాళ్ళకి అన్నదానం యొక్క చేయాలని నిర్ణయం తీసుకున్నాం. అన్నప్రసాదం ఇవ్వాలని. ఈ అన్నప్రసాదానికి అందరూ కూడా మనం అంతా కూడా సహకరించినట్లయితే ఈ యొక్క బాల శ్రీపాద సేవల యొక్క సంస్థానంలో నిత్య అన్నదాన సత్రంలాగా మారుతుందని అనుకుంటున్నాను. కాబట్టి అందరూ కూడా ఈ ఎవరైతే ప్రతి ఇచ్చే ప్రతి పైసా కూడా స్వామివారికి పూర్తిగా కూడా 100కు 100% పూర్తిగా కూడా స్వామివారికి మాత్రమే వినియోగించడం జరుగుతుంది. నాకు ఇక్కడికి వచ్చిన వాళ్ళు చాలామందికి తెలుసు, నేను చాలా నార్మల్గా ఉంటాను. కాబట్టి నాకు దేని మీద ఎటువంటి ఆశ లేవు. స్వామివారికి పూర్తిగా కేటాయించడం జరుగుతుంది. అలాగే వసతి గృహాలు కూడా నిర్మాణం చేయాలనుకుంటున్నాం. అలాగే ఎప్పుడైతే ఎప్పటికప్పుడు మీతో మీ ఫోన్లో మీరు ఏదైతే చందాలు ఇచ్చినా ఏమిచ్చినా ఎప్పటికప్పుడు మీ ఫోన్లతో మేము గ్రూప్లో యాడ్ చేయటము, మీరు చేసే కార్యక్రమాలు, మీరు చేసే ఇవన్నీ కూడా మీకు అందుబాటులో తెలిసేలాగా చేయడం జరుగుతుంది. కాబట్టి ఈ బాల శ్రీపాద శ్రీవల్లభ సంస్థానంలో శ్రీపాద వల్లభుడి యొక్క పుట్టినరోజుని 8 రోజులు చేయడం నిర్ణయించుకోవడం జరిగింది. చుట్టూ పుష్పాల అలంకరణ, వేద పండితుల చేతే ఒక నలుగురు వేద పండితులు అయితే రోజు హోమాలు 8 రోజుల పాటు జరుగుతాయి. కాబట్టి ఈ అన్నింటికి కూడా భక్తులందరూ కూడా సహకరించి ముఖ్యంగా మన ఈ అన్నదానానికి అందరూ సహకరించాలని కోరుతున్నాను. అలాగే మనం వసతి గృహాలు కూడా నిర్మించుకోవాల్సి ఉంటుంది దూరం నుంచి వచ్చిన వాళ్ళకి. వాటికి అన్నిటికి కూడా స్వామి యొక్క సంకల్పంతో మీకు ఎవరైనా స్వామి సంకల్పించినట్లయితే స్వామి వారికి ఆ సంకల్పం నెరవేర్చవలసిందిగా కోరుతున్నాం. జయ గురుదేవ దత్త. ఒక విషయము, మనము ఎక్కువ హోమాలు చేయటం కానీ వేద పారాయణాలు చేయటం కానీ స్వామి ఎందుకు చాలా చాలా ఒక మొన్న అడిగారు, మీరు ఆర్థికంగా ఇబ్బంది పడుతూ కూడా ఇవన్నీ ఎందుకు చేస్తున్నారు అని. అంటే ఉన్నవాళ్ళు అందరూ చేస్తారు, ఆ చేయటం గొప్ప విషయం ఏం కాదు. మన దగ్గర ఏముంది అంటే ఉంది, నా దగ్గర చాలా ఉంది నిధి. ఆ నిధే స్వామి కృప. లేకపోతే ఒక నార్మల్ వ్యక్తి అయిన నేను శతచండీ యాగం చేయించగలనా, సుదర్శన యాగం చేయించగలనా, రుక్మిణి కళ్యాణం కానీ, ప్రతి నెల గణపతి హోమాలు కానీ, మీ అందరికీ ముఖ్యమైన విషయం, నేను కమలాత్మక ఉపాసకున్న అనే విషయం మీ అందరికీ తెలుసు. ఈ నెల 22వ తారీఖున సహస్ర కమలాత్మక దేవి సహస్ర హోమం చేస్తున్నాను.
ఇన్ని హోమాలు ఇవన్నీ ఎందుకు చేస్తున్నామంటే ఇక్కడికి వచ్చిన వాళ్ళకి నెగిటివ్ వైబ్రేషన్స్ వెళ్ళిపోయి పాజిటివ్ వైబ్రేషన్స్ రావాల్సి ఉంటుంది. దానికోసం అనేకమైన హోమాలు యాగాలు చేయక తప్పదు. అది కూడా స్వామి యొక్క అనుమతితో మాత్రమే చేయడం జరుగుతున్నది. కాబట్టి ఇక్కడ ఉందా లేదా అన్నది కాదు, స్వామి కృప మాత్రం బాగా ఎక్కువగానే ఉంది. కాబట్టి మనకి ధనం అంటారా, స్వామి యొక్క అనుగ్రహంతో మీకు అనుగ్రహిస్తే నాకు లభిస్తుంటుంది, అది అంతే తప్పించి ఏం లేదు. అందరూ కూడా ఈ సంస్థానానికి ఈ వినాయక చవితి నాడు నుంచి ప్రారంభిస్తున్న ఈ యొక్క స్వామివారి యొక్క పుట్టినరోజుని మనం అందరం కలిసి ఒక పెద్ద పండుగలా చేసుకుందాం. జయ గురుదేవ దత్త.